ప్రధానమంత్రిగా ఉన్నటువంటి తొంభై రెండేళ్ల మన్మోహన్ సింగ్ గారు మరి వారు మృతి చెందినారు.
అవును,
వారిని గురించి మీరు ఏమంటారు సార్? Yadhartha Vaadi TV ఛానల్ తరపున వారికి నివాళులు అర్పించాలనుకుంటున్నాం, మీరేం స్పందిస్తారు
మన్మోహన్ సింగ్ గారు భారతదేశంలో ఆయన జవహర్లాల్ నెహ్రూ గారి తర్వాత the best prime minister the best prime minister. ఆయన ముందు ఫైనాన్స్ మినిస్టర్గా సేవలు అందించారు. తర్వాత ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ గెలిచింది కానీ సోనియా విదేశీయురాలు, సోనియా గాంధీ మేడం ప్రధానమంత్రి కావడానికి వీలు లేదని అనేక మంది అభ్యంతరాలు చెప్పినప్పుడు మన్మోహన్ సింగ్ గారిని అపాయింట్ చేసుకున్నారు.
సార్?
ప్రధానమంత్రిగా వారు అందించినటువంటి సేవలు చాలా విశేషమైనవి. నిగర్వి, నిరాడంబరుడు, నిస్వార్థపరుడు, అవినీతి అనేది ఏ కోశాన లేనటువంటి ప్రధానమంత్రి. ఆయన ప్రధానమంత్రిగా ఉన్న దినాలలోనే ఆయన సొంత కూతురు ఒక పాతిక లక్షలు అవసరమై అడిగితే ఢిల్లీలో ఆయనకున్న ఒక అపార్ట్మెంటు అమ్మేసి ఆ డబ్బులు ఇచ్చారు ఆయన. యాజ్ ఎ ప్రైమ్ మినిస్టర్ ఒక ఫోన్ కొడితే పాతిక లక్షలు ఏముంది, పాతిక కోట్లు కూడా వస్తాయి. ఎక్కడ అవినీతికి ఆస్కారం లేకుండా నిస్వార్థంగా సేవ చేసినటువంటి మరి స్వచ్ఛమైనటువంటి చరిత్ర కలిగిన నాయకుడు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆయన అర్థశాస్త్రంలో, ఫైనాన్స్ సబ్జెక్ట్లోనే ఆయన అర్థశాస్త్రంలోనే నిష్ణాతుడు, ఆయన పట్టభద్రుడు. అందుచేత దేశం యొక్క ఆర్థిక స్థితిగతులను ఒక మలుపు తిప్పినటువంటి మహానుభావుడు ఆయన. కనుక ఈనాడు భారతదేశం ఈ స్థితిలో ఉండడానికి, ఆర్థికంగా ముందుకు దూసుకుపోతూ ఉండడానికి బీజేపీ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా మరి ఒక ఒక దిశా నిర్దేశం దిశానిర్దేశం చేసినటువంటి మహానుభావుడు మన్మోహన్ సింగ్ గారు. కులమతాల ప్రసక్తి లేకుండా పార్టీలకు అతీతంగా ప్రజలందరి సంక్షేమం కొరకు పనిచేసి ఏమీ సంపాదించుకోకుండానే ఆయన ఎలాంటి ఆర్థిక స్థితిలో ఆయన ప్రధానమంత్రి పీఠం ఎక్కాడో దిగిన తర్వాత మళ్ళీ అదే స్థితి. వెరీ క్లీన్ క్యారెక్టర్ అన్నమాట. అలాంటి వాళ్ళు రోజు యుగానికి తరానికి ఒకరు ఎక్కడో పుడతారు.
వారు దివంగతులైపోవడము దేశానికి తీరని లోటు, తీరని లోటు. నిజంగా నా హృదయం ఇవాళ దుఃఖంతో నిండి ఉంది వారి మృతిని బట్టి. కానీ వయోవృద్ధులు, కొంతకాలంగా వారు ఆరోగ్యం బాగోలేదు, చికిత్స పొందుతూ ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు. మరి తప్పదు, మరి ఆ భగవంతుడి నిర్ణయం, ఆయనకి ఇచ్చిన ఆయుష్కాలం అయిపోయింది. కానీ అలాంటి వారికి అసలు మరణం అనేది ఉండకూడదు అని నేను అనుకుంటా. దేశానికి వాళ్ళు ఎప్పుడూ అవసరం. మన్మోహన్ సింగ్ గారు లేరు అనే భారతదేశాన్ని ఊహించుకోలేకపోతున్నాం, జీర్ణించుకోలేకపోతున్నాం. వారి యొక్క మహోన్నతమైన వ్యక్తిత్వానికి, అందించిన విశేషమైన సేవలకు నేను వ్యక్తిగతంగా ఇండియా ప్రజాబంధు పార్టీ పక్షంగా, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ పక్షంగా, ఓఫిర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ పక్షంగా, ఇంకా మనకున్న వింగ్స్ అన్నిటి పక్షంగా కూడా వారి యొక్క మహోన్నతమైన వ్యక్తిత్వానికి, స్మృతికి నివాళులు అర్పిస్తూ ఉన్నాను. మరి అలాగే యథార్థవాది ఛానల్ పక్షంగా కూడా నివాళులు అర్పిస్తున్నాం. వారు లేని లోటును ఎవరూ తీర్చలేరు. ఒక పసిపిల్లవాడి లాంటి మనస్తత్వం కలిగినటువంటి నిష్కల్మష హృదయుడు ఆయన. I'm unable to digest the fact that Mister Manmohan Singh is no more. చాలా వేదన కలుగుతుంది. భగవంతుడే జాతి మొత్తానికి ఈ గాయాన్ని మాన్పాలి. ఎందుకంటే మొత్తము పార్టీలకు అతీతంగా అందరూ ఆయన్ని ప్రేమించారు. మొత్తం జాతి గాయపడింది మన్మోహన్ సింగ్ గారి మరణం అనేసరికి అందరికీ ఒక షాక్ తగిలింది. సో ఆయన చూపిన త్రోవలో నడవడమే ఆయనకు మనం అందించే అసలైన నివాళి. పొట్టి మాటలు చెప్పేసి ఆయన చాలా గొప్పవాడు, గొప్ప వ్యక్తిత్వము, గొప్ప సేవ చేశాడని చెప్పి మన దారి మనం నడవడం కంటే ఆయనలాగా నిస్వార్థంగా ఉండడానికి, సేవ చేయడానికి నన్ను నేను కూడా పునరంకితం చేసుకుంటున్నాను. దేశ ప్రజలు, రాజకీయ నాయకులందరూ ఆ మార్గాన్ని ఎంచుకుంటే దేశం కొంతైనా బాగుపడుతుంది. ఇది నా అభిలాష.
Okay sir.